ఉద్యోగులకు శుభవార్త, ఇరవై ఐదు లక్షల గ్రాట్యుటీతో కొత్త పెన్షన్ స్కీమ్ బంపర్ బెనిఫిట్ అనే ఒక వార్త వచ్చింది. చూద్దాం ఒకసారి ఈ వార్త ఏందో. మీరైతే ఒకసారి వీడియోని లైక్ చేయండి. ఈ చారిత్రాత్మక నిర్ణయం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఒక పెద్ద విజయం. ఎందుకంటే ఇది పదవీ విరమణ మరియు మరణం సంభవించినప్పుడు వారికి మెరుగైన ఆర్థిక భద్రతను అందిస్తుంది. ఏకీకృత పెన్షన్ పథకంలో గ్రాట్యుటీ ప్రయోజనాలను చేర్చడం ప్రభుత్వం తన ఉద్యోగుల సంక్షేమం కోసం నిరంతరం పనిచేయడానికి నిబద్ధతను ప్రతిబింబిస్తుంది. ఏకీకృత పెన్షన్ పథకం యూపీఎస్ కిందకు వచ్చే అన్ని కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఒక పెద్ద ఉపశమన వార్త ఉంది. ఇప్పుడు ఈ ఉద్యోగులు పాత పెన్షన్ పథకం కింద అందుబాటులో ఉన్న పదవీ విరమణ మరియు మరియు గ్రాట్యుటీ ప్రయోజనాలను కూడా పొందుతారు. కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ బుధవారం ఈ ముఖ్యమైన సమాచారాన్ని అందించారు. మెజారిటీ ప్రభుత్వ ఉద్యోగుల ఈ దీర్ఘకాల డిమాండ్ను ప్రస్తావిస్తూ ఈ చర్య ప్రభుత్వ ఉద్యోగుల కీలకమైన డిమాండ్ను నెరవేరుస్తుందని మరియు పదవీ విరమణ ప్రయోజనాలలో సమానత్వాన్ని తీసుకువస్తుందని సిబ్బంది శాఖ సహాయ మంత్రి జితేంద్ర సింగ్ అన్నారు. ఈ కొత్త నిబంధన జాతీయ పెన్షన్ వ్యవస్థ కింద అన్ని వర్గాల ఉద్యోగులకు సామాజిక భద్రత కల్పించాలనే ప్రభుత్వ నిబద్ధతను ప్రతిబింబిస్తుందని ఆయన నొక్కి చెప్పారు. పౌరులకు సాధికారత కల్పించడానికి అనేక సంస్కరణలు గత పదకొండు సంవత్సరాలలో జితేంద్ర సింగ్ సిబ్బంది ప్రజా ఫిర్యాదులు మరియు పెన్షన్ల మంత్రిత్వ శాఖను సందర్శించిన సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ప్రసంగిస్తూ పాలనను సరళీకృతం చేయడానికి, పౌరులకు సాధికారత కల్పించడానికి మరియు పరిపాలనను మానవీకరించడానికి అనేక సంస్కరణలు చేశామని అన్నారు. ఇప్పుడు ఏకీకృత పెన్షన్ పథకం కింద ఉన్న కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కేంద్ర పౌరుల సేవలు ఎన్పిఎస్ కింద గ్రాట్యుటీ చెల్లింపు నియమాలు రెండు వేల ఇరవై ఒకటి ప్రకారం పదవీ విరమణ మరియు మరణ గ్రాట్యుటీ ప్రయోజనాలకు అర్హులు అవుతారని ఆయన చెప్పారు. సర్వీస్లో ఉన్నప్పుడు మరణం లేదా అసమర్థత వైకల్యం కారణంగా వారి ప్రభుత్వ సేవను రద్దు చేసినప్పుడు ఏకీకృత పెన్షన్ పథకం కింద కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఓపీఎస్ కింద ప్రయోజనాలను పొందేందుకు అందుబాటులో ఉన్న ఎంపికలను స్పష్టం చేస్తూ సిబ్బంది మంత్రిత్వ శాఖలోని పెన్షన్లు మరియు పెన్షనర్ల సంక్షేమ శాఖ బుధవారం ఒక ఉత్తర్వు జారీ చేసింది. ఉద్యోగులకు ఒక ఎంపిక ఉంటుంది. ఈ ఉత్తర్వు ఉద్యోగి సేవలో మరణిస్తే ఓపీఎస్ను తిరిగి ఎంచుకోవడానికి ఒక ఎంపికనిస్తుంది. ఇది ప్రగతిశీలమైనది మరియు ఉద్యోగుల ఉద్యోగులు కోరిన వివరాలను పరిష్కరిస్తుందని డిఓపిపిడబ్ల్యూ కార్యదర్శి వి శ్రీనివాస్ పీటీఐకి తెలిపారు. ప్రభుత్వ ఉత్తర్వు All India N P S Employees Federation అధ్యక్షుడు మంజీత్ సింగ్ పటేల్ స్వాగతించారు మరియు దీనిని ప్రభుత్వం తీసుకున్న చారిత్రాత్మకమైన మరియు చాలా అవసరమైన చర్యగా అభివర్ణించారు. ఏకీకృత పెన్షన్ పథకంలో మరణం కమ్ రిటైర్మెంట్ గ్రాట్యుటీని చేర్చడం వల్ల ఉద్యోగులలో ఉన్న అన్ని అపార్థాలు తొలగిపోయాయని మంజీత్ సింగ్ పటేల్ అన్నారు. అటువంటి పరిస్థితులలో ఇప్పుడు పెద్ద సంఖ్యలో ఉద్యోగులు ఏకీకృత పెన్షన్ పథకాన్ని ఎంచుకుంటారని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. ఎన్పిఎస్ కింద వచ్చే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల సేవా నిబంధిత నియమాలు నియంత్రించడానికి D O P P W central civil service N P S అమలు నియమాలు రెండు వేల ఇరవై ఒకటిని నోటిఫై చేసింది. దాని నియమం పది ప్రకారం ఎన్పిఎస్ పరిధిలోకి వచ్చే ఉద్యోగి సర్వీస్ సమయంలో చెల్లనితనం లేదా వైకల్యం ఆధారంగా మరణం లేదా పదవీ విరమణ సందర్భంలో ఎన్పిఎస్ లేదా ఓపీఎస్ కింద ప్రయోజనాలను పొందేందుకు ఎంచుకోవచ్చు. జనవరి ఇరవై నాలుగున జారీ చేసిన నోటిఫికేషన్లో కేంద్ర ప్రభుత్వ సివిల్ సర్వీసెస్లో నియమించబడిన ఉద్యోగులకు ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి ఎన్పిఎస్ కింద ఏకీకృత పెన్షన్ పథకం ఒక ఎంపికగా ప్రవేశపెడుతుందని ఆర్థిక మంత్రిత్వ శాఖ పేర్కొంది. Central civil services national pension system కింద గ్రాట్యుటీ చెల్లింపు నియమాలు రెండు వేల ఇరవై ఒకటి ప్రకారం ఏకీకృత పెన్షన్ పథకం కింద కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కూడా పదవీ విరమణ గ్రాట్యుటీ మరియు డెత్ గ్రాట్యుటీ ప్రయోజనాలకు అర్హులని స్పష్టం చేస్తూ డిఓపిపిడబ్ల్యూ బుధవారం మరో ఉత్తర్వు జారీ చేసింది. ఈ ఉత్తర్వు ఎన్పిఎస్ మరియు ఏకీకృత పెన్షన్ పథకం యొక్క పెన్షన్ల మధ్య సమానత్వాన్ని తెస్తుంది మరియు వారు ఇరవై ఐదు లక్షల వరకు గ్రాట్యుటీ కూడా అర్హులని శ్రీనివాస్ తెలిపారు.